అంటే బైబిల్ స్టడీ చేసే వాళ్ళకి ముందు అధ్యాయాలు కొన్ని చదువుతుంటే కొన్ని అధ్యాయాలు ఎలా ఉంటుందంటే ఆయన యెరికోని ఇడిచి వెళ్ళిపోయిన ఉంటుంది. అదే సందర్భం మిగిలిన సువార్తలు ఏముంటుందంటే ఆయన యెరికోలోనికి ప్రవేశించిన ఉంటుంది. అంటే అక్కడ విడిచి వెళ్ళిపోయాడని అదే సందర్భంలో ఉంది, ఇక్కడ ప్రవేశించిన. అది ఎలాగంటే విడిచి వెళ్ళిపోయింది పాత యెరికో, ప్రవేశించినది చెప్పండి కొత్త యెరికో. ఈ ఎవిడెన్స్ లేకపోతే బైబిల్లో తప్పులు ఉన్నాయి అనుకుంటే, ఎందుకంటే ఈ మధ్య కొంతమంది తయారైపోతున్నారు. ఎవరో సఫీ గారట గుడ్ ఫ్రైడే మెసేజ్ చెప్తారంటే ఇంక మనకన్నా తెంగురోలు ఇంకెవరు లేరు. ఇంకా ఆయన గుడ్ ఫ్రైడే మెసేజ్ చెప్పడం ఏంటి? ఆయన గుడ్ ఫ్రైడే మెసేజ్ చెప్తే రేపు పొద్దున్న ఈస్టర్ మెసేజ్ చెప్పిస్తాం, తర్వాత మనకి పిస్తారు మన వాళ్ళు. అస్సలు మన వాళ్ళకి ఇక వెనక ముందు ఏం ఆలోచించరు. ఎవరో కొత్తగా వస్తాడు ప్రసంగికుడు అంటే చాలు కొత్తది, వాడండి వాడండి అంటాడు అంతే. నేను అడుగుతున్నాను, వెనక ముందు తెలియకపోతే వీళ్ళంతా ముందు బాగానే చెప్తారు, తర్వాత బైబిల్లో కొన్ని తప్పులు ఉన్నాయి, బైబిల్లో కూడా అక్కడక్కడ ఉన్నాయి. మరి ఒరిజినల్ గ్రంథం ఏదంటే ఇలా రండి, చెప్పండి, బ్రేక్లో కలవండి, ఇది పట్టుకెళ్ళి చదవండి అని చెప్పి.